రాజశేఖర్ గారిని గెలిపించుకుంటే తప్పకుండా అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటే ఏదో మంచి పార్లమెంటు కమిటీ మెంబర్ గాని, ఎందుకంటే నాకు బెస్ట్ పార్లమెంట్ అని కూడా ఆవిడ అవార్డు తీసుకున్న సందర్భం ఉంది. ఆవిడని అఖండ మెజార్టీతో గెలిపించి ఆవిడ వైపు ఈ దేశం చూసేలా కనుక చేస్తే మనకి అన్ని రకాలుగా కూడా మంచి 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 ప్రాజెక్ట్స్ తీసుకురావడానికి కానీ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆవిడ కూడా తప్పకుండా కృషి చేస్తారు. ఆవిడ కూడా మనందరం కూడా ఈ నియోజకవర్గంలోనే కాదు, మనకి పక్క నియోజకవర్గాల్లో ఉన్న మీ బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, అందరికీ కూడా తెలియజేసి ఆవిడ కూడా అఖండ మెజార్టీతో గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కూడా నేను పేరు పేరున కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. మరొకసారి మళ్ళీ నేను మీకు మాటిస్తున్నాను, కేకే రాజు అంటే మావాడు అనుకునేలాగా, మా కుటుంబ సభ్యుడానికి, మా తమ్ముడు, మా బిడ్డ, మా అన్న అనుకునేలాగా నేను వ్యవహరిస్తానని, నాకున్న ప్రతి అవకాశాన్ని, ప్రతి అధికారాన్ని కూడా మీ శ్రేయస్సు కోసం నేను ఎలాంటి పక్షపాతం లేకుండా నిజాయితీగా నిబద్ధతతో మీకు అందుబాటులో ఉండి సేవ చేస్తానని, ఎవరికి ఎలాంటి సమస్య వచ్చినా నా సమస్యగా భావించి ఆ సమస్యను పరిష్కరిస్తానని మీ అందరికీ కూడా మాటిస్తూ నాకు ఈ అవకాశం కల్పించిన మీ అదేవిధంగా ఆయన గురించి, చంద్రమౌళి గారి గురించి ఇందాక రాత్రి కూడా అదే ఏదో మాట్లాడుకున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఆరోగ్యశ్రీని, ఆరోగ్య సురక్ష ఇస్తే నాకు నార్త్ నియోజకవర్గంలో నాకు ఏ కష్టం వచ్చినా, అంటే ఒకసారి వాళ్ళ మేనేజ్మెంట్ కూడా తిడతారేమో చంద్రమౌళి గారిని, మేనేజ్మెంట్ కూడా తిడతారేమో డిస్కౌంట్లని అవన్నీ 3 లక్షలు బిల్ అయిందంటే సార్ ఆడి దగ్గర డబ్బులు లేవు, 1 లక్ష ఇస్తాడు, మీరు ఎట్టి పరిస్థితుల్లో కట్టించుకుని పంపించండి సార్ అంటాం. పాపం ఏదో కింద మీద పడి ఈరోజు ఆయన చీఫ్ ఎలక్షన్ ఏజెంట్గా కూడా పెట్టున్నాను. అంటే ఆయనకి నాకున్న బంధం గురించి ఇప్పుడు నాకు రాబో ఎన్నికల్లో అందరూ అనుకున్నది అందరూ ఇదే, చీఫ్ ఎలక్షన్ ఏజెంట్ కూడా చంద్రమౌళి గారిని నేను పెట్టుకుంటున్నాను. ఎన్నికలకు సంబంధించి ఆయన పెట్టుకుంటాను. అంటే మీకు అర్థమై ఉంటుంది, చీఫ్ ఎలక్షన్ ఏజెంట్ అంటే కుటుంబ సభ్యులనే పెట్టుకుంటారు. నా ఎలక్షన్లో చీఫ్ ఎలక్షన్ ఏజెంట్ కూడా చంద్రమౌళి గారిని పెట్టుకుంటున్నాను నేను. ఆయన కూడా ధన్యవాదాలు. Thank you.
జిల్లాకి మరి కార్యక్రమానికి అధ్యక్షత వహించిన గౌరవ సోదరులు చంద్రమౌళి గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన దగ్గరుండి ఆర్గనైజ్ చేస్తున్న ఈరోజు కేకే రాజు గారిని, కేకే రాజు గారు అంటే మరి మీరందరూ ఏమనుకున్నారో కానీ నేనైతే కన్నపు కాపు రాజు గారు, మనం ఓన్ చేసుకుందాం రాజుగారిని. మరి వారు రేపు రానున్న ఎన్నికల్లోని శాసనసభ్యులుగా పోటీ చేస్తున్న సందర్భంగా, అలాగే మీ ఆడపడుచుగా మన కుటుంబం నుంచి ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఒక అవకాశం ఇచ్చి పుట్టినింటికి సేవ చేయడానికి మరి మీ వద్ద పంపించారు. మిమ్మల్ని అందరినీ కలుసుకోవడానికి ఈరోజు ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేసిన మా అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, సోదరులు, సహోదరులు, స్నేహితులు, హితులు, పెద్దలు అందరూ ఉన్నారు. పేరు పేరున అందరికీ మొదలుగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ మరి కార్యక్రమానికి గౌరవ పెద్దలు మూర్తి గారు అన్నిటికీ నాకు వదినమ్మ అని పిలుస్తారు. ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో నాకు తెలిసి ఇంట్లో కుటుంబ సభ్యుల్లాగానే ఉంటారు. ఏదున్నా సరే అమ్మ ఇది అనుకుని ఆ రోజు జిల్లా పరిషత్ చైర్మన్ ఉన్నాయండి, నేను ఎంపీగా ఉన్నాయండి, ఏదైనా ఉన్నది అటుపక్క ప్రాంతంలో అంటే పలానా వాళ్ళు పంపిస్తున్నా చూడండి అని చెప్పేవారు. నాకు ఇంట్లో కుటుంబ సభ్యులాగా, అందుకే మరిదైనా పిలుస్తుంటాను మూర్తి గారిని. అలాగే గౌరవ పెద్దలు ఇక్కడ ఠాగూర్ గారు కానీ, నాకు సత్యారావు గారు కానీ పెద్దలు, అలాగే అప్పారావు గారు, మా బానర్ శ్రీని గారు. మరి వదినమ్మ నాకు పరిచయం లేదంటున్నారు కానీ నాకు శ్రీని గారితో పరిచయం ఉంది. అంటే ఎక్కువ సత్యబాబు గారితోనే వాళ్ళకి అటాచ్మెంట్. ఈ కార్యక్రమానికి మా సోదరులు ప్రెసిడెంట్ గారు, మా పార్టీ ప్రెసిడెంట్ గారు కోళ్ళ గురువులు గారు ఆత్మీయులు, అలాగే మా సోదరిమణి ఉషశ్రీ గారు కార్పొరేటర్ గారు, మరి ఇక్కడ అప్పారావు గారు పెద్దలు చాలా చక్కగా నా ముందు మాట్లాడి వచ్చి.